హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు నేను పుదీనా పచ్చడి చేస్తున్నాను అనమాట. సో పుదీనా అయితే తీసుకొని నీట్గా ఆకులాకులు గిల్లి కడిగి కొద్దిసేపు ఆరబెట్టుకున్నానండి. ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఎలా చేయాలి అంటే చూసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టీల్ కళాయి అయితే పెట్టుకున్నానండి. ఒక పావు మాత్రం ఆయిల్ వేసాను. పెద్ద స్పూన్తో ఒక స్పూన్ ఆయిల్ అనమాట. దీంట్లో ఒక మూడు స్పూన్లు మినపప్పు అయితే వేసానండి. అలానే ఒక రెండు స్పూన్లు పచ్చెనగపప్పు వేసాను. వీటిని వేయించుకోవాలి. అలానే ఒక స్పూన్ ధనియాలండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు ఒక పది మెంతులు. ఇప్పుడు వీటిలో నేనైతే ఒక నూట యాభై గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. కారం లేనివి, కారం ఉన్నాయి అయితే కొంచెం తక్కువగా తీసుకోండి, కారం లేనివి తీసుకున్నాను. వీటిని కూడా వీటితో పాటు వేయించుకోవాలండి. మూత పెట్టుకోకుండా సన్నటి మంట మీద వేయించుకోవాలి, మాడిపోతుంది. చింతపండు కొంచెం అంతా కడిగి పక్కన పెట్టుకుందాం. చూసారు కదండి, ఇప్పుడైతే ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి వీటిని. మంచిగా మినపప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర ఇవి కూడా మంచిగా ఆయిల్లో మగ్గాయి. అలానే ఎండుమిరపకాయలు కూడా మరీ నల్లగా మాడిస్తే బాగోవండి మిరపకాయలు. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
నేనే ఇగో పచ్చడి అనేది ఒక రెండు మూడు నెలల వరకు పుదీనా పచ్చడి నిల్వ ఉండాలి అనుకుంటే ఈ పుదీనాని కడిగి మంచిగా తడి లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. లేకపోతే ఎండలో ఒక రెండు మూడు గంటలు ఆరబెట్టుకున్నా మనకి తడి అనేది ఉండదు. మాకైతే ఇది రెండు మూడు రోజులలో పచ్చడి అయితే అయిపోతుందండి.
ఎందుకంటే మా మమ్మీ, నేను, మా చెల్లి తినేస్తాం.
అందరం తింటాం మేమైతే, మా పిల్లలు, మేము, మా వారు. నేనైతే కడిగి ఒక పది నిమిషాలు వడేసాను అనమాట. బాగుంటది పుదీనా పచ్చడి. మునగాకు పచ్చడి కూడా చాలా బాగుంటదండి. మార్కెట్లో ఉండట్లేదు మునగాకు. ఈసారి నేను మళ్ళీ మొన్న వెళ్ళి చూశాను, మార్కెట్లోనైతే లేదండి. ఈసారి వెళ్ళినప్పుడు మునగాకు కూడా తీసుకొచ్చి పచ్చడి చేస్తానండి, చాలా మంచిది. మనకి కరివేపాకు అన్ని కూరలలో ఎలా వాడతామో మునగాకు కూడా అలా వాడితే చాలా మంచిది. అన్ని తాలింపులలో, కారపొడిలో కూడా. చూసారుగా, అంత ఆకు వేస్తే కొంచెం అయింది మొత్తం. ఇప్పుడు ఒక పావు కిలో టమాటాలు అయితే తీసుకున్నానండి. ఈ టమాటా కూడా అన్నింటిలోనే వేసేస్తున్నా. అలానే కొంచెం చింతపండు తీసుకున్నా. ఈ టమాటాతో పాటు ఆకు కూడా ఉడికిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట టమాటా వేయటం వల్ల. మీకు టమాటా వద్దు అనుకున్న వాళ్ళు వేసుకోకపోయినా కూడా పుదీనా పచ్చడి బాగుంటుంది. మా పిల్లలు అయితే టమాటా వేస్తేనే తింటారండి. టమాటా లేని మా యోధ అసలు ఉండలేవదనమాట. అందుకోసమని తన కోసమైనా పచ్చళ్ళల్లో టమాటా కంపల్సరీ వేస్తాను. ఇవైతే ఒక రెండు నిమిషాలు మంచిగా ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా ఉడుకుతున్నాయండి టమాటా ముక్కలు. ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసాను. మళ్ళీ సరిపోతే మళ్ళీ వేస్తానండి పచ్చడి పట్టేటప్పుడు. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి టమాటా ముక్కలు. ఇప్పుడైతే ఒకసారి మూత తీద్దామండి. చూసారు కదా, టమాటాలు మంచిగా ఉడికిపోయాయి. అలానే పుదీనా కూడా. ఇప్పుడైతే చిటికెడైతే పసుపు వేస్తున్నా. చిటికెడు అంటే చిటికెడే వేస్తాను. ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు వేయటం వల్ల తొందరగా ఉడికిపోతాయండి టమాటా ముక్కలైనా దోసకాయ ముక్కలైనా. కూర చేసేటప్పుడు కూడా కొంచెం ఉప్పు అనేది వేస్తే ఉడికిద్ది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. వేడి వేడి పడితే మిక్సీలు పాడైతాయండి.
రోట్లోనైతే వేడి వేడిది నూరుకోవచ్చు. రోట్లో ఎంత వేడి వేడి నూరుకున్నా కూడా పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మిక్సీ కాబట్టి మిక్సీ పట్టేటప్పుడు ఒకసారి మిక్సీ మూత లూజ్ అయినాయి అనుకో, గోడ నిండా చింది పడతాయి అనమాట. కాబట్టి వేడి వేడి పట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, డబల్ డబల్ పని అయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారాయండి ఎండుమిరపకాయలు, ఈ పచ్చెనగపప్పు, మినపప్పు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇందాకైతే ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసానండి. ఇప్పుడు ఒక మళ్ళీ ఒక అర స్పూన్ అయితే వేస్తున్నాను. సరిపోతే వేసుకున్నామండి. మిక్సీ పట్టుకోవాలి. కింద అందట్లేదని నేను ఆల్రెడీ దీని మీద ప్లేస్ లేదని ఇక్కడ పెట్టేసుకున్నాను. చూసారు కదండి, మెత్తగా అయిపోయాయి. ఇటు వస్తుంది వీడియో చూడండి ఎంత ఘాటు వస్తుందో.
ఆ! పర్లేదు. ఘాటు.
ఇప్పుడైతే కావాలంటే కొంచెం కారపొడిలా కూడా తీసుకోవచ్చండి. జలుబు చేసినప్పుడు, గొంతు పచ్చి చేసినప్పుడు వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కారపొడి తిన్నా సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే దీంట్లో రెండు వెల్లిపాయలు కూడా వేసుకొని ఇది కూడా చల్లారిపోయింది. టమాటాను పుదీనా కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు కూడా మంచిగా చల్లారాయండి. ఒక పది ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టుకొని తొందరగా చల్లారిపోతాయి. ఇది ఒకసారి స్పూన్తో కలుపుకొని మిక్సీ పట్టుకున్నామండి. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, కారపొడి స్మెల్. ఇప్పుడు మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఒక్కసారి తీద్దామండి. తీసి ఇక్కడ చూపిస్తాను. సరే కదా, పచ్చడి ఇలా కూడా తినొచ్చు. డైరెక్ట్గా అన్నంలో వేసుకొని తాలింపు పెడితే ఇంకొంచెం టేస్ట్ వస్తుంది అనమాట. తాలింపు వేస్తాను. పచ్చడి మొత్తం తీసి మిక్సీ జార్లో నుండి ఒక ప్లేట్లోనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి గిన్నె నీటికి కడిగి మళ్ళీ పెట్టేసుకున్న స్టీల్ కళాయే. ఇప్పుడు ఒక మూడు పావులు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బదులు నెయ్యితో తాలింపు పెట్టండి అండి పచ్చడి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నెయ్యి అయిపోయిందండి మా ఇంట్లో. మన బిర్యానీ చేయించడం వల్ల నెయ్యి ఉండట్లేదు, బిర్యానీలో ఎక్కువ వేస్తున్నాం నెయ్యి, అందుకే అయిపోయింది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు ఉన్న తాలింపు గింజలు అయితే వేసుకుంటున్నాం. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎల్లిపాయ.
కరివేపాకు కూడా వేసుకుని
పడిందా?
పడలేదు, పడింది, కొంచెం పడింది.
కళ్ళలో
ఇంగువ కొంచెం అయితే వేసుకోవాలి,
మా మండుతుందమ్మా.
మండుతుంది కొంచెం కర్రలో. ఇంగువ మొన్న సరుకులు తెచ్చేటప్పుడు మా వారైతే మర్చిపోయారండి, ఇంగువ అయిపోయింది, ఇంగువ తీసుకురావాలి. ఎక్కువగా ఇంగువ వేస్తాను. నా కళ్ళలో ఏదో పడింది, అది తాలింపు వేస్తుంది,
నీ కన్ను చూపి చూపి ఏదో పడలే, అదే ఆయిల్
ఆయిల్ చేతి పడింది. అంటే ఆల్రెడీ గిన్నె కడిగే పెట్టేశాను, ఒకేసారి తాలింపు వేయాలని వస్తుంది. కరివేపాకు కడిగి అందుకే తుప్పర్లు వచ్చేసాయి.
ఇప్పుడు కాదమ్మా, నీ కళ్ళ ఇప్పుడు ఆయిల్ పడ్డా బొబ్బ వస్తుందా?
కొబ్బరి రాదులేదు. ఇప్పుడైతే తాలింపు కూడా మంచిగా మగ్గిందండి. మిక్సీ పట్టుకున్న పుదీనా పచ్చడిని అయితే తాలింపులో వేసుకోవాలి. స్క్రీన్ షాట్ తీసుకో ఒక ఫోటో
రెడీ.
టాప్లో పెట్టే వీడియోల కోసం ఇప్పుడు ఒక్కసారి కలుపుకోవాలి.
మండుతుందా?
మళ్ళీ ఎట్లా తగ్గిపోయింది
ఆయిల్ పడ్డది కదా,
ఆయిల్ కాదు, కరివేపాకు చిక్కినట్టయి.
నాకు కూడా ఇక్కడ పడింది మెడ మీద.
చూసారు కదా, ఆయిల్ అయితే అమ్మటే పీల్చేస్తుంది, సరిపోతుంది. మరి ఆయిల్ కూడా ఎక్కువైన అవసరం లేదు. నెయ్యితో వేసుకుంటే బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే బాగుంటుందండి పుదీనా పచ్చడి. ఇప్పుడు తాలింపు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేయటమేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటము. స్టవ్ ఆఫ్ చేసి మొత్తం ఒకసారి అయితే కలుపుకున్నామండి. చల్లారిన తర్వాత మనం గాజు సీసాలో పెట్టుకున్నా కూడా ఒక పది రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. ఉప్పు అనేది కరెక్ట్గా వేసుకోవాలి పచ్చళ్ళు. సో ఇదైతే మాకైతే త్రీ డేస్ కన్నా ఎక్కువైతే రాదండి. చూసారు కదా, సింపుల్గా అయిపోయింది పుదీనా పచ్చడి. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇప్పుడు అన్నంలో కలిపి ఎలా ఉందో తిని టేస్ట్ చెప్తాను. ఇప్పుడు పచ్చడి వేసుకున్నాము. ఇప్పుడే రైస్ వండామండి. రైస్ కూడా కొంచెం వేడిగా ఉంది, చల్లారావాలి. వేడి వేడి అస్సలు తినలేమండి నేనైతే అసలు. ఏదైనా చల్లారాలి, బిర్యానీ చేసినా చల్లారాలి. అన్నం అయితే ఇంకా పొగలు వస్తుంది. వన్ అవర్ అవుతుంది అన్నం వండి, అయినా ఇంకా పొగలు వస్తుంది. కొంచెం చల్లారింది అన్నం అయితే కలుపుతున్నానండి. ఇంకా కాలుతూనే ఉంది అన్నం, చల్లారి పెట్టుకున్నాం. ఫస్ట్ ముద్ద మీకేనండి. ఇప్పుడు నేను తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి పుదీనా పచ్చడి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటో కామెంట్స్లో తెలియజేయండి. Thank you అండి.